అయ్యా వినండి, మనిషి జీవితంలో అనుభవాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి, ఇంద్రియాల ద్వారా మనం పొందే అనుభవాలు. రుచి, వాసన, శబ్దం, స్పర్శ, రూపం. ఇవన్నీ మన కళ్లకు, చెవులకు, నాలుకకు, చర్మానికి తాత్కాలికంగా ఆనందమిస్తాయి. కాని ఇవి శాశ్వతం కావు. ఉదాహరణకు, మనకు ఇష్టమైన తిండి తింటే ఆ క్షణం ఆనందం కలుగుతుంది. కాని ఆ తృప్తి ఎప్పటికీ నిలువదు. కొద్దిసేపటికి మళ్లీ ఆకలేస్తుంది. అంటే ఆ ఆనందం నశ్వరమని అర్థం. సంగీతం వింటే మనసు ఉల్లాసంగా ఉంటుంది. కాని పాట ఆగిపోయిన వెంటనే మనలోని ఆ భావం తగ్గిపోతుంది. అందుకే వేదాలు, ఉపనిషత్తులు చెప్పిన మాటేంటంటే, ఇంద్రియాల ఆధారంగా వచ్చే సుఖం క్షణికం. నిజమైన ఆనందం మాత్రం ఆత్మ నుండి వస్తుంది. ఆత్మానందమంటే ఏమిటి? అది బయటిది కాదు, మన అంతరంగంలో కలిగే శాంతి, సంతోషం, సంతృప్తి. మనసు నిశ్చలంగా ఉంటే లోపల నుండి ఉబికి వచ్చే ఆనందమే అది. దానికి కారణం తినే పదార్థమో, చూసే వస్తువో, వింటున్న పాటో కాదు, మన ఆత్మతో కలిసిన స్థితి. దీన్ని ఒక దీపంతో పోల్చుకోవచ్చు. దీపం వెలిగితే చుట్టూ ప్రకాశం వస్తుంది. బయట గాలి వీస్తే దీపం ఆరిపోతుంది. అలాగే మన ఇంద్రియాల ఆనందం గాలికి లోనైన దీపం వంటిది, తాత్కాలికం. కాని ఆత్మానందం మాత్రం సూర్యుడి వెలుగులాంటిది, ఎప్పటికీ ఆరిపోని శాశ్వతం. అందువల్ల మనం తెలుసుకోవలసిందేమిటంటే, నిజమైన సుఖం మనసుకు దొరికేది కాదు, ఇంద్రియాలకు దొరికేది కాదు. అది ఆత్మలో మాత్రమే లభిస్తుంది. అక్కడికి చేరినవారే నిజమైన విముక్తిని పొందుతారు. అందువల్ల మనం తెలుసుకోవలసిందేమిటంటే, నిజమైన సుఖం మనసుకు దొరికేది కాదు, ఇంద్రియాలకు దొరికేది కాదు. అది ఆత్మలో మాత్రమే లభిస్తుంది. అక్కడికి చేరినవారే నిజమైన విముక్తిని పొందుతారు. మనిషి ఏం చేసినా చివరికి కోరేది ఒక్కటే, ఆనందం, సంతోషం. కాని మనం ఎప్పుడూ దాన్ని బయటే వెతుకుతుంటాం. ఉదాహరణకు, కొత్త ఫోన్ కొన్నప్పుడు ఎంతో ఆనందం కలుగుతుంది. కాని కొన్ని రోజులకు కొత్తదనమే తగ్గిపోతుంది. మళ్లీ ఇంకో వస్తువు కోసం మనసు పరుగెడుతుంది. అలాగే పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకున్నా, ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చినా ఆ క్షణం ఆనందం ఉంటుంది. కాని అది ఎప్పటికీ నిలబడదు. కొత్త టెన్షన్లు, కొత్త కోరికలు వస్తాయి. దీనర్థం ఏమిటంటే, ఇంద్రియాల ద్వారా, వస్తువుల ద్వారా, బయట పరిస్థితుల ద్వారా దొరికే సంతోషం తాత్కాలికం. ఇప్పుడు ప్రశ్న వస్తుంది, అక్కడికి ఎలా చేరాలి? ఒకటి, ధ్యానం ద్వారా.
ధ్యానమంటే మనసును ఒకే చోట కేంద్రీకరించడం. ఇంద్రియాలన్నీ బయటకు పరిగెత్తుతాయి. కళ్ళు చూడడానికి, చెవులు వినటానికి, మనసు ఆలోచించడానికి. ధ్యానమంటే ఆ పరుగును ఆపి మనసును లోపలికి తిప్పడం. ఉదాహరణ, సముద్రంపై అలలు ఎప్పుడూ వస్తుంటాయి. కాని సముద్రపు లోతులో మాత్రం నిశ్శబ్దం ఉంటుంది. మనసు కూడా అలల మాదిరిగా ఎప్పుడూ కదులుతుంది. ధ్యానం చేస్తే ఆ అలలు తగ్గి మనలోని సముద్రపు లోతైన నిశ్శబ్దాన్ని, శాంతిని అనుభవించవచ్చు. ధ్యానం ఉద్దేశమేంటంటే మనసు బాహ్యలోకంలో కాకుండా ఆత్మలో నిలిచేలా చేయడం. అక్కడి నుండే నిజమైన ఆనందం ఉబుగుతుంది. రెండు, భక్తి ద్వారా. భక్తి అంటే దైవంపై పరమ విశ్వాసం, ప్రేమ, సమర్పణ. మనసు ఎప్పుడూ ఏదో ఒకదానిలో మునిగిపోతుంది. అది ధనం కావచ్చు, పేరు కావచ్చు, సంబంధాలు కావచ్చు. కాని అవన్నీ నశ్వరమైనవి. భక్తి ద్వారా మనం ఆ మనసును శాశ్వతమైన దైవంలో నిలిపివేస్తాం. ఉదాహరణకు, ఒక చిన్నారి తల్లి ఒడిలో కూర్చుంటే ఎంత భద్రంగా అనిపిస్తుందో, అలాగే భక్తుడు దేవుని శరణు పొందినప్పుడు అంత భద్రత, శాంతి అనుభవిస్తాడు. భక్తి ఉద్దేశమేంటంటే మన నేను అనే అహంకారాన్ని విడిచిపెట్టి దేవుని చిత్తంలో లీనమవ్వడం. అక్కడ లభించే ఆనందమే ఆత్మానందం. అందువల్ల ధ్యానం ద్వారా మనసు నిశ్శబ్దమవుతుంది, ఆత్మలో శాంతి కనిపిస్తుంది. భక్తి ద్వారా మన హృదయం శుద్ధి చెంది దైవంతో ఏకమవుతుంది. రెండురి ఉద్దేశం ఒకటే: ఇంద్రియాల తాత్కాలిక ఆనందం దాటి ఆత్మలోని శాశ్వత సత్యాన్ని అనుభవించడం. అక్కడికి చేరిన వారే నిజమైన విముక్తిని పొందుతారు. అసతో మా సద్గమయ, అవాస్తవికత నుండి సత్యం వైపు నడిపించు. తమసో మా జ్యోతిర్గమయ, చీకటి నుండి వెలుగువైపు నడిపించు. మృత్యోర్మామృతం గమయ, మృత్యువు నుండి అమరత్వం వైపు నడిపించు. ఓం శాంతిః శాంతిః శాంతిః. శరీరానికి, మనస్సుకు మరియు ఆత్మకు శాంతిని ప్రసాదించు. జై శ్రీరామకృష్ణ.